ఈ వీడియోలో రథసప్తమి యొక్క ప్రాముఖ్యత మరియు రథసప్తమి అంటే ఏమిటి, నిత్యం ఏ శ్లోకాలు పఠించాలి, రథసప్తమి రోజు ఎలాంటి శ్లోకాలు పఠిస్తూ స్నానం చేయాలి, సూర్య వ్రతం ప్రత్యేకతలు, పూజా విధానం విధులు, రథసప్తమి స్నాన మంత్రము, రథసప్తమి వ్రతం కథ ఈ వీడియోలో వివరిస్తున్నాను.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రథసప్తమి యొక్క ప్రాముఖ్యత మరియు సూర్యుని యొక్క జన్మరహస్యాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. సంక్రాంతి తర్వాత వచ్చే పండుగ రథసప్తమి, మాఘశుద్ధ సప్తమి నాడు వచ్చే పర్వదినము. ఇది ముఖ్యంగా సూర్యుని ఆరాధించే పండుగ. సూర్యుడు ఉత్తరాయణ దిక్కునకు తన రథమును మళ్లించే రోజుకు గుర్తుగా మహాభారత కాలం నుంచి ఈ పండుగ జరుపుకుంటున్నట్టు చారిత్రక ఆధారములు లభిస్తున్నాయి. భారత యుద్ధంలో భీష్మ పితామహుడు శరములతో ఏర్పాటు చేసిన అంపశయ్యపై పవళించి సూర్యుడు ఉత్తరాయణం చేరే వరకు వేచి ఉండి ఈ మాఘశుద్ధ సప్తమి నాడు సూర్యుడు ఉత్తరం తిరిగిన తిరగడం గమనించి తన నిర్యాణ సమయాన్ని ఏర్పాటు చేసుకున్నట్లుగా తెలుపుతున్నది. భీష్ముడు నిర్యాణమైన రోజు కూడా ఈ రథసప్తమైన రథసప్తమి అయిన మరునాడే అనగా మాఘశుద్ధ అష్టమి నాడు రోహిణి నక్షత్రంలో జరిగింది. శుక్లపక్షస్య చాష్టామ్యాం మాఘ మాసచ్చ పార్థివ ప్రాజ ప్రజాపత్యేంచ నక్షత్రే. మహాభారతంలో భీష్మపర్వంలో ఈ శ్లోకం ఉందన్నమాట. మాఘశుద్ధ సప్తమి నాడు ముఖ్యంగా చేసే శాస్త్ర విధులలో మాయ మాఘ స్నానం ముఖ్యమైనది. అరుణోదయంలోనే స్నానం చేయుట మహాపుణ్యమునిచ్చునని వ్రత చూడామణి, ధర్మసింధువు, నిర్ణయామృతము, మదన రత్నము వంటి శాస్త్ర గ్రంథం తెలుపుతున్నాయి, మనకు తెలియజేస్తున్నాయి. అంతకుముందు రోజున మాఘశుద్ధ షష్ఠి రోజు రాత్రి రాత్రి ఉపవాసము చేసి ఆ మర్నాడు ఉదయము మాఘస్నానం చేసిన ఏడు జన్మల పాపాలు నశిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ ప్రకారము విధి విధానముగా చేసిన మాఘస్నానములు మరో దుఃఖాన్ని, మానసిక వేదనను పోగొట్టి శరీర అనారోగ్యములను నివారించి ఈ జన్మలోనే గాక గత జన్మల్లో చేసిన దోషాలను కూడా నివారిస్తున్న నివారిస్తాయని వ్రత చూడామణి అందు తెలుపబడింది. మాఘస్నానం వలన ఏడు జన్మల దోషములు నశించునని ధర్మసింధు వలన తెలుస్తున్నది. స్నానము నదిలో కానీ, ప్రవహించు నీటిలో కానీ, పుణ్యతీర్థములో కానీ చేసిన ఉత్తమ ఫలితాలు ఇస్తాయి. లేదా చెరువులో కానీ, బావినీటిలో కానీ, కాలువలో కానీ చేసిన మధ్యఫలాన్ని స్నానం చేయనప్పుడు ఇస్తాయి అన్నమాట. అది అందరూ నది తీరం దగ్గర ఉండరు కాబట్టి ఇలా చెరువులు బావుల్లో చేయడం కూడా కొంత ఫలాన్ని లభిస్తుంది. స్నానం చేయనప్పుడు ఆకులతో ప్రమిదలు లేక దొన్నలు చేసి దీపం వెలిగించి దీపం నెత్తిపై నుంచుకొని నీటి వద్దకు వెళ్ళి సూర్యుని ధ్యానించి ఆ దీపం నీటిలో వదిలి ఆ నీళ్లను ఎవరు తాకముందే స్నానం చేయవలను. స్నానం చేయనప్పుడు ఏడు జిల్లెడాకులు తలపై ఉంచుకొని ఏడు రేగి ఆకులు చిక్కుడాకులు తలపై ధరించి స్నానం చేస్తే చేసే ఆచారం అనాదిగా ఉంది. స్నానం చేసిన తర్వాత ఈ క్రింది మంత్రముతో సూర్యుడికి అర్ఘం ఇవ్వాలి. సూర్యమంత్రము జపించి సూర్యనారాయణ నారాయణ మంత్ర పూర్వకంగా ధ్యానించవలసి వలెను. జననీ త్వం హి లోకానాం సప్తమి సప్త సప్తికే సప్తమ్యా యాదితే సప్తమ్యా ఆదిత్యే ఆదిత్యే దేవి నమస్తే సూర్యమాతృకే. ఆ తర్వాత ఈ శ్లోకాన్ని పఠిస్తూ స్నానం చేయాలి, లేదా స్నానం చేసిన తర్వాతనే ఈ శ్లోకాన్ని పఠించాలి. ఆ తర్వాత సూర్యుడు జన్మించిన పవిత్ర తిథి కనుక సప్తమి తిథిని సూర్యునికి తల్లిగా భావించి సప్త శిశువులు గల ఈ తిథిని మన శరీరంలోని ఏడు చక్ర యోగ చక్రములకు ఆధారమైన గాయత్రిగా సప్త వ్యావృతుల రూపం సప్త వ్యావృతుల స్వరూపమైనదిగా ఈ సప్త సప్తమి తిథి పై ధ్యాన శ్లోకం తెలిపినది. ఆ తర్వాత పితృతర్పణం చేసి చిమ్మిలి వంటి పదార్థం బ్రాహ్మణులకు దానంగా ఇవ్వవలసి ఉంటుంది. ఎర్రని రాగి పాత్రలో ఉంచి దానిని ఎర్రగుడ్డతో కప్పి ఎర్రని తామర పువ్వులతో అక్షింతలతో పూజించి బ్రాహ్మణులకు దానం ఇవ్వాల్సి ఉంటుంది. మాఘశుద్ధ షష్ఠి నాడు తెల్ల నువ్వుల పిండితో నలుగు పెట్టుకుని నదిలో స్నానం చేయవలెను. అతిథులకు బంధువులకు భోజనం పెట్టి నూనె లేకుండా చేసిన వంటలతో భోజనం చేయవలెను. తైల వర్జిత వర్జితం అన్నమాట. రాత్రి భుజించకుండా ఉండాలి. రాత్రిపూట వేద పారంగతులకు బ్రాహ్మణులను సత్కరించి సూర్యుని పరముగా పూజించవలను. ఆ తర్వాత ఉపవాసం చేసి నేలపై పరుండి నిద్రించవలను. మంచం మీద పడుకోరాదు. ఎర్రని వస్త్రములు ఈ సప్తమి నాడు గురువునకు దానమిచ్చిన వాడు సూర్యుని పరిపూర్ణ అనుగ్రహం పొందునని తత్ఫలితంగా ఇది చక్రవర్తిత్వ పదమును ఇచ్చు పుణ్యవ్రతమని శ్రీకృష్ణుడు ధర్మరాజులకు ఉపదేశించిన విధానము భవిష్యోత్తర పురాణమందు ఉన్నది కలదు. జాతకంలో సూర్యగ్రహం వలన కలుగు దోషములను నివారించుకోవటకు ఈ వ్రతము ఉద్దేశించబడినది. సూర్యగ్రహ దోషం వలన ఉదర రోగములు, నేత్ర దంత రోగములు, ఉష్ణ సంబంధమైన శరీర దోషములు, రక్త పరిశుద్ధి లోపించుట, గుండెకు శరీరంలో రక్తపోటు వంటి వైద్య సంబంధమైన ఆరోగ్య దోషములు కలుగును. రాజకీయములలో ఓటమి, ఉన్నత పదవుల నుండి పదవీచ్యుతి, గౌరవహాని, కీర్తిహాని వంటి దుష్ఫలితములు దుష్ఫలితములు నివారించుకొనుటకు ఈ రథసప్తమి వ్రతము చాలా చక్కగా ఉపయోగపడుతుంది.
ఎర్రని కెంపులు గాని మాణిక్యములను గాని ధరించి ఎర్రని కమలములతో సూర్యుని ఆరాధించి ఎర్రని పట్టు వస్త్రములను దానమిచ్చి మేలిమి బంగారము ధరించుట దానమిచ్చుట, సూర్యుని విగ్రహ సూర్యుని విగ్రహము చేసి పూజించుట, తెల్ల జిల్లెడు పువ్వులు ఆవునేతిలో తడిమి మహాసౌర మంత్రములతో హోమము చేయుట వలన రాజయోగము కలిగి ఆత్మపరిశుద్ధి కలుగుట, సూర్యగ్రహము చే కనిపించే దేవుడు సూర్యభగవానుడు. సూర్యభగవానుడు కర్మసాక్షి, సకల జీవకోటికి ప్రాణదాత. కనిపించే ఈ దైవం తండ్రితో సమానం. ఆరోగ్యం ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నది వేదవాక్కు. ఆరోగ్యం సూర్యానుగ్రహమే కదా. సూర్య ఆరాధన విశ్వవ్యాప్తంగా ఆచరణలో ఉంది. సూర్యభగవానుడిని పరబ్రహ్మ స్వరూపంగాను వేదరూపుడుగాను ఆరాధిస్తారు. తత్తరీయ తైత్తరీయ ఉపనిషత్తు, చాందోగ్య చాందోగ్యోపనిషత్తు సూర్యారాధన ఫలితాలను వివరిస్తున్నాయి. కాలం ఖచ్చితంగా నడవడానికి కారణం సూర్యభగవానుడే. సూర్యుడిని సవిత అని కూడా అంటారు. సవితకు సంబంధించిన శక్తి సవిత్రు. సవి సృష్టిలోని ప్రతి పదార్థంలోనూ శక్తి ఉంటుంది. ఆ శక్తి స్వరూపమే ఆ శక్తి స్వరూపాన్ని సవిత్తు దేవుడిగా పేరున్న సూర్యుడి రూపంలో జీవరాశులన్నీ ప్రత్యక్షంగా చూస్తుంటాయి. సూర్యుడి జన్మరహస్యాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. సూర్యభగవానుడికి మార్తాండు అనే పేరు ఉంది. ఆ పేరు ఆయన జననానికి సంబంధించినది. సృష్టి ప్రారంభంలో ఎటు చూసినా చీకటి. ఆ చీకటిలో నుంచే ఒక పెద్ద అండం ఉద్భవించింది. ఆ అండ అది బంగారు రంగుతో మెరిసిపోతూ ఉండేది. దాన్నే బ్రహ్మాండమని అంటారు. కొద్ది కాలానికి ఆ అండం బద్దలై ఒక దివ్య తేజో రాశి పైకి వచ్చింది. ఆ వెలుగే సూర్యుడు. ఆ తేజస్సు నుంచే ఓంకారం వెలువడింది. ఈ ఆ ఓంకారం నుంచే భూ తొలిగా భూలోకం, ఆ తర్వాత భువర్లోకం, తర్వాత సువర్లోకం ఉద్భవించాయి. ఓంకారంలోని అకార ఉకార మకారాలే ఇలా ముల్లోకాలై వ్యాపించి ఉంటాయంటారు. ఆ తర్వాత క్రమంగా మహర్లోకం, జనోలోకం, తపోలోకం, సత్యలోకాలు ఆవిర్భవించాయట. ఈ లోకాలన్నీ కలిసి సూర్యస్వరూపంగా ఉంటాయని వేదం వివరిస్తుంది. మార్తాండు అనే పేరు రావడానికి మరో కారణం ఉంది. అదితి కశ్యప దంపతులకు అండం రూపంలో ఒకటే గుడ్డు రూపంలో జన్మించాడు సూర్యుడు. పుట్టగానే అది మృత అండంగా కనిపించింది. మృత అండం అనే పదం మే మార్తాండం అయింది. ఆ తర్వాత తాపసి కశ్యపుడి ప్రభావంతో మార్తాండు అసమాన శక్తి సంపన్నుడయ్యాడు. పుట్టినప్పుడు చలనం లేకుండా ఉన్న కశ్యపుడు ఉపనయనం చేసిన తర్వాత వేద వేదాంగాది సకల విద్యలు నేర్చుకున్నాడు.
ఇక తర్పణం వెనుక కథను గురించి తెలుసుకుందాం.
అదే టాప్స్ నైటీ కూడా రాలేదు.
మూడు సంధ్యల్లోనూ సూర్యభగవానుడికి తర్పణాన్ని ఇస్తుంటారు.
అదే
దీనివల్ల మిత్రదేవుడు అనుగ్రహం లభిస్తుందని, ఆరోగ్యం చేకూరుతుందని విశ్వాసం. తర్పణం విడవడం అంటే సామాన్యార్థంలో దోసిట్లోకి నీళ్లు తీసుకొని కింద వదలడమే. ఆ మాత్రం దానికే సూర్యుడు ఎందుకు ఆనందిస్తాడు, ఎందుకు అనుగ్రహిస్తాడు అని ప్రతి ఒక్కరికి అనుమానం రావచ్చు.
అవునులే. చూసి చూస్తూ బాగా పారేయడం.
అది కూడా మన పురాణాల్లో ఒక కథ. పూర్వం దైత్యులు ఇంద్రాది దేవతలను బాధించేవారు.
అదే.
ఆ రాక్షసుల్ని సూర్యభగవానుడు వెంటబడి తరిమాడు. వారంతా సముద్ర జలాల్లో దాక్కున్నారు. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా త్రిసంధ్యల్లో నీటిలో నుంచి పైకి వచ్చి సూర్యుడిని బాధించాలని బాధించాలని ప్రయత్నిస్తుంటారు.
అదే సరే ఇవాళ మన ఇద్దరు సేమ్ చీరలు అయినాయి కదా. మన ఇద్దరివి నావి, మన ఇద్దరివి చీరలు సేమ్ చీరలు అయ్యాయి కదా.
మంత్రం వచ్చిన వారు కానీ మంత్రం వచ్చిన వారు గాయత్రిని జపిస్తూ, రానివారు సూర్యుడిని స్మరిస్తూ నదీ జలాలను దోసిట్లోకి తీసుకొని మళ్ళీ నీటిలోకి వదిలినప్పుడు ఆ జలం పైకి వచ్చే రాక్షసులను ఆపుతుందని శాస్త్రాలు తెలుపుతున్నాయి.
చీరలు కట్టుకోలేదు. అది అదే తేజ ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే నేను బాత్రూంలో ఉన్నా. బాత్రూంలో ఉంటే ఈ చీర భవానీ ఈ చీర ఆ చిన్న ఎవరిది మన ఇద్దరు మడత పెట్టించి వచ్చింది.
ఇక త్రిమూర్తి స్వరూపం కూడా శ్రీ సూర్యభగవానుడే. సూర్యుడు త్రిమూర్తి స్వరూపుడు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలగలిపిన రూప స్వరూపం ఈయనది.
అదేంటి అది కాదు,
అందుకే సూర్య ఆరాధకులు ఉదయం బ్రహ్మదేవుడిగాను, మధ్యాహ్నం శివుడిగాను, సాయంత్రం శ్రీ మహావిష్ణువుగాను భావించి అర్చిస్తుంటారు.
నువ్వు కట్టుకున్న పట్టు చీర ఇవాళ తేజని పిలుస్తాను,
జ్యోతిష శాస్త్రానికి సూర్యుడే మూలాధారం.
తేజని పిలుస్తాను.
గ్రహాల పరంగా చూస్తే నవగ్రహాల్లోని ఎనిమిది సూర్యగ్రహం ఆధారంగానే తమ ఫలాలను, ప్రభావాలను చూపిస్తూ
భవాని మడత పెట్టించిందిరా. ఇది ఏంటి ఈ చీర, ఏంటి ఇది ఎవరిది ఇది పింక్ చీర, ఈ పింక్ చీర ఎవరిదంటే ఇది రేవతి పిన్ని చీర అని చెప్పి మడత పెట్టి ఇస్తే వాడు
గ్రహాల పరంగా చూస్తే నవగ్రహాల్లోని ఎనిమిది ఎనిమిది గ్రహాలు సూర్యగ్రహం ఆధారంగానే తమ ఫలితాలను, ప్రభావాలను చూపిస్తూ ఉంటాయి. పుణ్యాత్ములు దేహాన్ని విడిచిపెట్టాక సూర్యకిరణాలే వాహకాలుగా స్వర్గానికి వెళ్తారట.
అదే
ఈ స్వామి పుట్టినరోజును రథసప్తమి పర్వదినంగా జరుపుకుంటారు.
అదే
కుష్టు లాంటి తీవ్ర వ్యాధులు పోవడానికి సూర్యారాధన ఉపకరిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ కుమారుడైన సాంబుడి ఉదాంతం వివరిస్తుంది.
నాకు ఇచ్చింది అదే మర్చిపోతే ఇప్పుడు నువ్వు పంపించి బన్సీ వాళ్ళ చేతితో తీసుకొచ్చావు కదా, నేను మర్చిపోయాను.
శ్రీరామచంద్రుడు రావణాసురుడి మీద గెలవడానికి ప్రధాన కారణం ఆదిత్య ఉదయమే కదా.
నేను ఈ బ్యాగ్ అలా మర్చిపోతే నేను మళ్ళీ ఫోన్ చేసి రేవతి అది
ఈ స్తోత్రాన్ని అగస్త్య మహర్షి రామచంద్రుడికి ఉపదేశించాడు. రాముడు ఆ ఉపాసన తర్వాతనే రావణుడిని సంహరించగలిగాడు. అరణ్యవాసంలో ధర్మరాజు తన వెంట వచ్చిన వేలాది మందికి సూర్యుడు అనుగ్రహించిన అక్షయపాత్ర వల్లనే అన్నం పెట్టగలిగాడు.
సరే నేను ఇప్పుడు మడత పెట్టి
ఆంజనేయ స్వామి సూర్యుడిని మెప్పించి ఆయన దగ్గరే సర్వ వేదాలు శాస్త్రాలు నేర్చుకున్నాడు.
నేను మడత పెట్టి బ్యాగ్ మీద పెట్టుకున్నా, మంచం మీద పెట్టుకుంటే వాడు వాడిని పిలిచి, ఏంటి అక్క అక్క ఏమైనా చీర ఎక్కడ మర్చిపోయింది అంటే మంచం బెడ్ ఖాళీ చేయాలి మేము పడుకోవటానికి అని, అక్క ఏమైనా మర్చిపోయింది చీర, అయ్యో భవానీ సేమ్ చీరలు అయిపోయినాయి అక్క అక్కకి నావి, ఇది నాదే పక్కన పెట్టుకుంది తీసి మార్చుకుందాం చీర మార్చుకుందాం అని చెప్పి
మంత్రపూర్వకంగా స్మరిస్తే సూర్యుడు ప్రత్యక్షమవుతాడని కుంతీదేవి చరిత్రం తెలుపుతుంది. సూర్యుడికి సంబంధించిన సుషుమ్న అనే సూర్యకిరణం వల్లనే శుక్లపక్షం చంద్రుడు ఆహారాన్ని స్వీకరిస్తుంటాడు. కాశీ మహా మహానగరాన్ని కాపాడేందుకు అక్కడ పన్నెండు రూపాలతో సూర్యుడు ఉన్నాడని, ఆ పన్నెండు రకాల సూర్యులు ఒక్కొక్కరు ఒక్కొక్క విధమైన రోగాన్ని, బాధను పోగొట్టే శక్తి కలిగి ఉన్నారని కాశీఖండంలోని సూర్యవృత్తాంతం మనకు వివరిస్తుంది.
అని చెప్పాడు అనమాట. ఈ చీరలు భలే
ఈ విధంగా సూర్యభగవాను గొప్పతనం ఈ ప్రపంచానికి చాలా
అందులో అసలు పట్టుకుంటే ఎందుకు సేమ్ అంతే ఉంది. మరి
ఎక్కువగా ఉందనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి.
కలర్ అయింది, ఆ డిజైన్ కూడా అంతే అయ్యింది కాస్త మడతల మీద ఇట్లా.
శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.